హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్లో బొంబాయి చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, పప్పులు ఇష్టం ఉన్నవారు వేసుకోవచ్చు. కానీ పప్పు వేస్తేనే దాని సువాసన అండి. మినపప్పు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది చట్నీ కూడా. మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అల్లం, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేసి అంటే ఈ రకంగా మనం చేసుకుంటేనే మంచిదండి. ఇంకేవి వేయకూడదు, బాగోదు కూడా చట్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇలాంటివి వేయకూడదు బొంబాయి చట్నీలో. అల్లం తరుగు వేయాలి, లేదంటే కొట్టేసి వేయాలి. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అన్నీ తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. అన్నీ ఎక్కువ చెత్త చెదారం వేయకుండా simple గా చేసుకోవాలి. వీలైతే మనం పొడిగారం అంటారు కదా, పొడిగారం వేయొచ్చు చట్నీలో, కానీ వేయకూడదు. పిల్లలకైతే మాత్రం చేస్తున్నాను నేను. వేయకుండా చేసుకుంటే బాగుంటుంది. పెద్దవాళ్ళం అయితే మనం చట్నీ మీద జల్లుకుంటే సరిపోద్ది పొడికారం. ఇలా టమాటా వేసిన తర్వాత బాగా మగ్గాలండి టమాటా కూడా, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఉడికింది కాదు కదా ఇది. అందువల్ల ఏంటంటే మనం టమాటాను కూడా బాగా మ్యాష్ చేయాలి. తర్వాత వాటర్ పోసి బాగా మరిగిన తర్వాత పిండి కలపాలండి. చాలామంది ఏంటంటే డైరెక్ట్గా పిండి కలుపుతారు, అంటే వాటర్లో కలిపి ఉంచుకొని డైరెక్ట్గా వేస్తారు. అంటే ఇలా ఎసరు మరిగిందంటే ఇందులో ఉన్నవన్నీ కూడా ఉడుకుతాయండి, బాగా ఉడుకుతాయి. అందువల్ల ఏంటంటే ఆనియన్ అది బాగా ఉడకాలి కాబట్టి. ఇలా తర్వాత మనం శనగపిండి నీటిలో కలిపిన శనగపిండిని ఇలా మనం వేయాలి. ఇలా వేసిన తర్వాత బాగా ఉడకాలండి. సిమ్లో పెట్టి బాగా ఉడికితే చట్నీ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా simple గా పిల్లలకైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అంటే ఎక్కువ మసాలాలు ఇవి అవి వేయకుండా simple గా ఇలా చేసి పిల్లలకు పెడితే మాత్రం చాలా బాగా తింటారు. అయితే మసాలా చట్నీ కూడా ఉంటుందండి. మసాలా చట్నీ తింటే మాత్రం ఆ రోజంతా కడుపులో కూడా మరి ఇంకా ఉండలేము. అందుకని ఇలా చేసుకుందాము. ఎక్కువ ఇది దోశ కానీ ఇడ్లీకి కానీ బాగుంటుంది. కానీ దోశతో చేశానండి నేను, చాలా బాగా వచ్చింది. అయితే ఇలా చేసిన తర్వాత కొత్తిమీర వేసి ఉప్పు, సాల్ట్ వేసిన తర్వాత పసుపు వేసి అలా సర్వ్ చేసుకొని నేనైతే దోశలు వేసానండి. దోశలతో ఇది తిన్నాను, చాలా బాగుంది. ఎంత బాగుందంటే simple గా నోటికి రుచిగా భలే అనిపించింది, చాలా బాగుంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ మసాలాలు అవి తిన్నా సరే, ఇది తిన్నా సరే కొంచెం కడుపు ఉబ్బరంగానే ఉంటుంది. కానీ కొంత తక్కువ తింటే చాలా బెటరు. అంటే శనగపిండి కదండి, శనగపిండి ఏం చేస్తుందంటే ఎక్కువ శనగపిండి తిన్న వాళ్ళకి ఏంటంటే పేగులు ఉబ్బిపోతాయండి. దానివల్ల ఏంటంటే కడుపు పొంగింది కడుపు పొంగింది అంటాం, తర్వాత మనం ఏమీ తినలేమన్నమాట. అందువల్ల కొంచెం తక్కువ తిని హెల్తీగా ఉండడం చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.